భీష్ముడు ఎలా మరణించాడో మీకు తెలుసా? భీష్ముడు మహాభారతంలో అత్యంత గౌరవనీయవాడు, ధర్మానికి ప్రతీక. భీష్ముడు అసలు పేరు దేవవ్రతుడు. అతనికి భీష్ముడు అనే పేరు ఎలా వచ్చిందంటే, చిన్నప్పుడు తన తండ్రి శాంతనుడు గంగాదేవిని వివాహం చేసుకున్నాడు. తర్వాత శాంతనుడు సత్యవతిని పెళ్లి చేసుకోవాలని అనుకున్నప్పుడు సత్యవతి తండ్రి శాంతనుడితో నీ కుమారుడు రాజు కాకూడదని అన్నాడు. అప్పుడు దేవవ్రతుడు ఒక ప్రతిజ్ఞ చేశాడు. అదేంటంటే, నేను ఎప్పటికీ వివాహం చేసుకోను, అలాగే నాకు సింహాసనం పైన హక్కు కూడా ఉండదని. ఈ ప్రతిజ్ఞతో దేవతలు ఆయన్ని భీష్ముడు అని పిలిచారు. భీష్ముడు కురువంశానికి రక్షకుడిగా ఉండేవాడు. పాండవులు కౌరవులు ఇద్దరినీ సమానంగా చూసేవాడు. కానీ దుర్యోధనుడు అధర్మం చేస్తున్నప్పటికీ భీష్ముడు తన ప్రతిజ్ఞ కారణంగా కౌరవుల సేనలో ఉండాల్సి వచ్చింది. కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడు కౌరవుల సేనాధిపతిగా పోరాడాడు. ఆయన్ని ఎవరూ ఓడించలేకపోయారు. అప్పుడు కృష్ణుడు పాండవులకు ఒక ఉపాయం చెప్పాడు. అదేంటంటే, శిఖండిని ముందు పెట్టి యుద్ధం చేయండి అని. అప్పుడు భీష్ముడు శిఖండిని చూసి ఆయుధాలు వదిలేశాడు. ఎందుకంటే ఆమెను స్త్రీగా భావించాడు. ఆ సమయంలో అర్జునుడు బాణాలను వదిలి భీష్ముడు పడగొట్టాడు. భీష్ముడు బాణాలతో నిండిన శరీరంతో నేలపైన పడిపోయాడు. చివరికి కృష్ణుడికి పాండవులకి ధర్మబోధ చేసి ప్రాణాలు విడిచాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రతిజ్ఞ ఎంత గొప్పదైనా అది ధర్మానికి వ్యతిరేకంగా కాకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.